కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను మరి మిథున్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటారు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలి ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చుపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు సార్ మూడు కుట్ల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్ లో టీవీ అలాంటిది ఏం లేదు మూడు పూటల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను ఏం లేదు ఈ రోజు ఏమైనా చేస్తారేమో తెలియాలి పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా చూడాల్సి ఉందని చెప్పి అందులో పొందుపరిచారు అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా చూడాలి ఉన్నారు కాబట్టి ఈరోజు చూడాలి ఈ రోజు చూడాలి ఒకవేళ కనుక నిబంధనలు ఒప్పుకోకపోతే ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు ఒక ప్రజాప్రతినిధి నిబంధనలు ఎవరు మీరు వెళ్ళారు మళ్ళా న్యాయస్థానాలని ఆశ్రయిస్తాను